ఓం నమ శివాయ నమః. తదుపరి రాశి తులరాశి ఫలితాలు. ఈ తుల ఈ తులలో ఉండాల్సిందే చిత్తా నక్షత్రము మూడు నాలుగు పాదములు అనగా, స్వాతి నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములు అనగా, విశాఖ నక్షత్రము ఒకటి రెండు మూడు పాదములు కలిస్తేనే తులరాశి ఫలితాలు. ఈ తులరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్ట గడియ, లక్ష్మీ గడియ, ధనప్రాప్తి గడియ. మరి ఆదాయములో పదకొండు, ఖర్చులో ఐదు, అవమానాలు రెండు, రాజపూజిత రెండు. అంటే ఆదాయము బాగుంది, ఖర్చు తక్కువైనా కూడా ఖర్చును తగ్గ ఆదాయం ఉంది. కాబట్టి మరి వీళ్ళు ఏ కార్యక్రమం చేసినా కూడా ఈ సంవత్సరంలో ఈ ఉగాది నుంచి వచ్చే ఉగాది దాకా ఇలా జాతకం అనేది తిరుగు లేకోకుండా వీళ్ళు ఏది పట్టుకున్నా కూడా బంగార జయప్రదం అవుతుంది. కాబట్టి ఇలా మీద నరులు దిష్టి ఎక్కువగా ఉంది, అంటే ప్రజల ఏడుపు. మరి వీళ్ళు ఎన్నో సంవత్సరాల క్రితం ఈ నాలుగైదు సంవత్సరాలు, ఏడు ఎనిమిది సంవత్సరాలు వీళ్ళు పడ్డ బాధలు, వీళ్ళు పడ్డ కష్టాలు తొలగిపోయే రోజు వచ్చేసింది. మరి ఈ తులరాశి వాళ్ళు ఏ మాట చెప్పినా వింటుంటారు, ఏ మాట చెప్పినా వింటారు, ఏది ఏది చేసినా కూడా వాళ్ళు చెప్పిందే నిజమే అనుకొని అదే విధంగా ఫాలో అవుతుంటారు. కాబట్టి వీళ్ళకి ముఖ్యంగా ఆ మాటలు విని దానివల్ల వీళ్ళకి చాలా ఇబ్బందులు పాలవుతుంటారు. మరి ఇలా జాతక యోగంలో చూస్తే బంధువు మిత్రులతో చాలా విరోధాలు ఉన్నాయి, బంధువులతో చాలా ప్రమాదాలు ఉన్నాయి, బంధువులతో కొన్ని సమస్యలు ఉన్నాయి. కాబట్టి అవి మీరు కొన్ని జాగ్రత్త చేసుకోవాలి. మరి అవి మీరు జా జాగ్రత్తగా చేసుకోకోకుండా అశార్థగా మీరు పాటించినట్టుగైతే మీ జాతకాన్ని బట్టి, మీ యోగాన్ని బట్టి, మీ నక్షత్రాన్ని బట్టి చూసుకుంటే మీకు వ్యాపారదారులకి, ఉద్యోగదారులకి మంచి మంచి కార్యక్రమాలు కొన్ని రాబోతున్నాయి. మరి పెద్ద పెద్ద పనులు, పెద్ద పెద్ద విజయాలను మీరు సాధించాల్సిన యోగ ప్రాప్తి అనేది మీలో ఉంది. మరి ఈ విద్యా విధానంలో చూసుకుంటే విద్యా రంగంలో కూడా చాలామందికి చదువు గురించి కొన్ని సమస్యలతో పడిపోయి దగ్గరకు వచ్చేసి దాంట్లో కొంచెం ఫెయిల్ అయిపోతుంటారు. అలాంటిది ఎన్నో విధానాలుగా ట్రై చేస్తారు, కానీ అది ఏదో ఒక విధంగా వీళ్ళకి దెబ్బ కొడుతుంటారు. ఎంత కష్టపడ్డా కూడా ఏదో ఒక సమస్య వచ్చి పడిపోతుంది. మరి అది ఎందువల్ల అవుతుంది ఏమిటా అని వాళ్ళకి మనసులో ఒక సందేహాలు ఉంటాయి. అది ఎందువల్ల అంటే వాళ్ళ మీద ఉండాల్సిన కొన్ని గ్రహాల ప్రభావర్తన వలన, వాళ్ళు చేసిన ఒక మంచి కార్యక్రమాలు దాని వలన, వాళ్ళు నమ్ముకున్న జీవుల వలన, వాళ్ళు నమ్మిన స్నేహితుల వలన ఇలాంటి కొన్ని సమస్యలు ఎదురవుతుంటాయి. మరి ముఖ్యంగా పెళ్ళిళ్ళు కాని వాళ్ళందరికీ ఈ సంవత్సరం ఈ ఉగాది నుంచి వచ్చే ఉగాది లోపు గల్లా మంచి కళ్యాణ ప్రాప్తి యోగము, వీళ్ళు ఊహించని కళ్యాణాలు, వీళ్ళు ఏ ఊహించుకుంటారో ఆ కళ్యాణ విజయం అనేది కరెక్ట్గా వీళ్ళకి హండ్రెడ్ శాతం సక్సెస్ అవుతుంది. మరి గృహప్రవేశం కూడా ఇలా జాతక యోగంలో కూడా కొంచెం కనబడుతుంది. మరి స్థాన చలనం అనేది ఇలా జాతక యోగంలో కూడా యోగం కనబడుతుంది. మరి ముఖ్యంగా ఆరోగ్య సమస్యలు కూడా కొంచెం కొన్ని జాగ్రత్తలు కొన్ని పాటించాలి. మరి వైవాహిక జీవితంలో చూసుకుంటే చాలా బాగుంది. మీరు భార్యాభర్తల్లో ఎలాంటి ఇబ్బందులు పడాల్సిన పనేం లేదు. కాబట్టి కొన్ని జాగ్రత్తలు మీరు తీసుకోవాలి. మరి అన్ని విషయాలు మీరు వినకూడదు. మరి మంచిదే భార్య మంచిదే అని ఆమె చెప్పిందల్లా వినుకుంటూ కూర్చుంటే మీరు ఏ పని కాదు. మరి భర్త మంచివాడని ఆయన చెప్పినట్టుగా వినుకుంటే కావు కదా. అవి ఏది వినాలి, ఏది వినకూడదు, ఏం చెయ్యాలి, ఏం చేయకూడదు అనేది ఆలోచించి ఆశ చూసి అడుగండి అడుగేయాలి. ఆ విధంగా చేసినట్టుగైతే మీ కుటుంబానికి ఒక మార్గము పరమార్గం అనేది ఎదురవుతుంది. మరి ఈ సంవత్సరంలో కోర్టు సమస్యల్లో ఉండవలసిన వాళ్ళందరికీ కోర్టు సమస్యలు, భూమి సమస్యలు, అన్నదమ్ముల సమస్యలు, అన్నదమ్ముల దగ్గర ఆస్తిపాస్తులు కానీ, మళ్ళీ అక్కచెల్లెళ్ళలో కూడా కొన్ని ఆస్తిపాస్తులు కానీ కొన్ని సమస్యలతో సతమతం అయ్యే వాళ్ళందరికీ వాళ్ళకు ఒక మంచి అద్భుతమైన విజయం అనేది ఈ సంవత్సరంలో ఈ ఉగాది నుంచి వచ్చే ఉగాది లోపు గల్లా మంచి అద్భుతమైన విజయం అనేది వీళ్ళకి రాబోతుంది. విశ్వ వసునామ సంవత్సరమున వీళ్ళకి మంచి అదృష్ట గడియలు కూడా ఎదురయ్యే మార్గాలు కూడా వీళ్ళకి ఆ ప్రకృతి అనుగ్రహాలు, ఆ భగవంతుడు అనుగ్రహం అనేది వీళ్ళకి తప్పకుండా విజయవంతమయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మరి ఎక్కువగా చేయాల్సింది శ్రీ వెంకటేశ్వర స్వామిని పూజించాలి. శ్రీ వెంకటేశ్వర స్వామిని మీరు పూజించినట్టుగైతే అష్టకష్ట దరిద్ర దోష నివారణ అనేది పోతుంది, ఆరోగ్యాలు బాగుంటాయి, మనశ్శాంతిగా ఉంటుంది. ఈ అన్నిటికన్నా ముందు మీరు చేయాల్సింది గోమాత పూజా కార్యక్రమం చేయాలి. గోమాత దగ్గరికి వెళ్ళి, గోశాల దగ్గరికి వెళ్ళి ఆ గోవుకి మీ చేతుకుంట కొన్ని అరటి పండ్లు, మీ చేతుకుంట కొన్ని రొట్టెలు, కొన్ని ఆకుకూరలు అది మీ చేతుకుంట తినిపించాలి. అది తినిపించిన వెడల ఆ ఆవుకి మీరు తినిపిస్తే మీలో ఉండాల్సిన అష్టకష్ట దరిద్ర దోషాల నివారణ అనేది పోతుంది, ఆరోగ్యాలు బాగుంటాయి, మనస్సు శాంతిగా ఉంటుంది, లక్ష్మి నిలబడుతుంది. మరి ఏ కార్యక్రమాన్ని మీరు అనుకుంటారో ఆ కార్యక్రమం మీకు హండ్రెడ్ శాతం కరెక్ట్గా సక్సెస్ అయ్యే మార్గాలు ఉన్నాయి. మరి సినీ ఫీల్డ్లో ఉండవలసిన వాళ్ళకి, రాజకీయ నాయకులకి, సినీ ఫీల్డ్లో తర్వాత యూట్యూబ్ రంగంలో ఉండవలసిన వాళ్ళకి ఒక మంచి అద్భుతమైన విజయాన్ని సాధించబోతున్నారు. మరి వీళ్ళు దీంతో పాటు శ్రీ కనకదుర్గా అమ్మవారిని మీరు పూజించాలి. శ్రీ కనకదుర్గా అమ్మవారిని మీరు పూజించినట్టుగైతే మీలో ఉండాల్సిన అష్టకష్ట దరిద్ర దోష నివారణ అనేది పటాపంచలైపోతాయి, మనసు శాంతిగా ఉంటుంది, లక్ష్మి నిలబడుతుంది. మరి మీరు ఏ కార్యక్రమాన్ని మీరు అనుకుంటారో ఆ కార్యక్రమం మీకు హండ్రెడ్ శాతం కరెక్ట్గా విజయవంతమయ్యే మార్గాలు కొన్ని కనపడతాయి.
కాబట్టి మీరు ఏ కార్యక్రమం అయినా కానీ ఏ పనైనా కానీ మీరు తెలుసుకోవాలనుకుంటే ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మమ్మల్ని సంప్రదించినట్టుగైతే మీ పేరుని బట్టి, మీ సమయాన్ని బట్టి, మీ యోగాన్ని బట్టి మీ స్థితిగతులు ఎలా ఉన్నాయనేది మేము జాతకరిష్ట అన్నీ చూసి అమ్మవారి విషయాలన్నీ మీకు చూసి మేము చెప్పగలుగుతాం. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.